హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech guruvu YouTube channel. Andhra Pradesh సంబంధించిన ఉద్యోగ సమాచారం. ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు. సో అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఈరోజు మన ఛానల్లో చూసుకుంటే మంచి ఆఫర్ తీసుకురావడం జరిగింది. మన టీజీ అకాడమీ యాప్లో అనిమల్ హస్బెండరీకి సంబంధించిన కోర్సు, అలాగే కరెంట్ అఫైర్స్ సంబంధించి total two thousand twenty three, అలాగే గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన కోర్సు, ఏపీ గ్రూప్ టూకి సంబంధించి చాలా మంచి కోర్సు అయితే అందుబాటులో అయితే ఉండడం జరిగింది. సో ఎవరికైనా కావాలంటే టీజీ అకాడమీ యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. యాప్ డౌన్లోడ్ చేసుకొని కొన్ని ఫ్రీ క్లాసెస్ ఉంటాయి చూడండి. మీకు ఫ్రీ క్లాసెస్ చూసి నచ్చితేనే కోర్స్ తీసుకొని ప్రిపేర్ అవ్వండి. చాలా తక్కువ ప్రైస్కి, ఇంత తక్కువ ప్రైస్కి ఎక్కడా లభించదు. సో మన ఛానల్లో మన టీజీ అకాడమీ యాప్లో అందిస్తున్నాము. టీజీ అకాడమీ యాప్ లింక్ అనేది ఫస్ట్ కామెంట్లో అలాగే డిస్క్రిప్షన్లో పిన్ చేసి పెడతాను. లేదంటే ప్లే స్టోర్లో కూడా అందుబాటులో అయితే మీకు ఉంటుంది సెర్చ్ చేస్తే. సో దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. ఏపీ మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పోటీ పరీక్షలకు ఎవరైతే సిద్ధంగా అవ్వాలి అనుకుంటున్నారో ఉచిత శిక్షణ అయితే అందిస్తున్నారు. కృష్ణా ఎన్టీఆర్ జిల్లాలో మైనార్టీ కార్పొరేషన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయితే ఆదివారం ఒక ప్రకటనలు అయితే తెలపడం జరిగింది. ముస్లిమ్స్, క్రిస్టియన్స్, సిక్కులు, బౌద్ధులు, జైన్లు, పార్సీ మతాలకు చెందిన అభ్యర్థులు గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షలకు వివిధ ఇన్స్టిట్యూట్స్ ద్వారా ఉచితంగా కోచింగ్ అందిస్తున్నామని, ఆయా పోటీ పరీక్షలకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీలోగా ఏదైతే W W W dot A P C E D M M W D dot O R G dot com website లేదా స్వాతి థియేటర్ వద్ద ఉన్న centre for educational development minorities కార్యాలయంలో ఈ నంబర్లకైతే సంప్రదించవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఎవరైతే మైనారిటీ అభ్యర్థులు ఉన్నారో, సో గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించి ఉచిత కోచింగ్ కావాలి అనుకుంటున్నారో సో ఈ నంబర్స్కి మీరు ఇక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే వెబ్సైట్ ఇచ్చారు, వెబ్సైట్లో కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. గవర్నమెంట్ ద్వారా మీకు ఇక్కడ ఈ కోచింగ్ ఫ్రీగా అయితే మీరు కోరుకున్న ఇన్స్టిట్యూట్స్ లేకపోతే వాళ్ళకి సంబంధించిన ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ ద్వారా మీకు ఈ కోచింగ్ ఫ్రీగా అయితే అందించడం అయితే జరుగుతుంది. యూటిలైజ్ చేసుకోండి. గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మైనారిటీకి సంబంధించిన అభ్యర్థులు. సో నంద్యాల జిల్లాలో ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో పదమూడు ఆఫీస్ స్టాఫ్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. నంద్యాల జిల్లా సాంకేతిక విద్యాశాఖ బేతంచెర్లలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ అవుట్ కళాశాలలో అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన వివిధ పోస్టులు అయితే భర్తీకి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. పదమూడు పోస్టులు ఉన్నాయి. గ్రేడ్ టూ ల్యాబ్ అటెండర్కి సంబంధించి ఐదు పోస్టులు, గ్రేడ్ టూ ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి మూడు, వాచ్మెన్కి సంబంధించి రెండు, వెంజర్కి సంబంధించి ఒకటి, స్వీపర్కి ఒకటి, టెక్నికల్ ఎలక్ట్రీషియన్కి సంబంధించిన ఒక పోస్ట్ ఉంది. సో పోస్టులను అనుసరించి ఐదో తేదీ ఐదో తరగతి, ఏడో తరగతి, పదో తరగతి ఐటీఐ ఉత్తీర్ణులైతే అయి ఉండాలి. ఫార్టీ టూ ఇయర్స్ అయితే మించకూడదు. దరఖాస్తుల విధానం ఆఫ్లైన్లో ద్వారా దరఖాస్తు అయితే చేసుకోవాలి. దరఖాస్తును ప్రభుత్వ పాలిటెక్నిక్ బేతంచెర్ల నంద్యాల జిల్లా చిరునామాకైతే పంపించాలి. So Nandyal dot A P dot G O V dot in వెబ్సైట్లో ఆల్రెడీ అందుబాటులో ఉంది.
రేపు చివరి తేదీ. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు సో ఏదైతే కర్నూలు జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు అయితే అప్లై చేసుకోండి. ఎనిమిది వందల యాభై ఏడు ఉద్యోగాలని చెప్పాను కదా. యూపీఎస్సీ ఇక్కడ కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ ద్వారా నాలుగు వందల యాభై ఏడు పోస్టులకు సంబంధించి, అలాగే U P S C N D A and N A examination ద్వారా ఫోర్ హండ్రెడ్ పోస్టులు. సో రెండు కలిపి యూపీపీఎస్సి ద్వారా ఎనిమిది వందల యాభై ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ దీనికి సంబంధించి చివరి తేదీ జనవరి తొమ్మిది. U P S C dot G O V dot in వెబ్సైట్కి వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఎగ్జామ్ వచ్చి ఇరవై ఒకటో తేదీ మనకు ఏప్రిల్లో కండక్ట్ చేస్తారు. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళందరూ అప్లై అయితే చేసుకోండి, చాలా మంచి అవకాశం అనుకోవచ్చు. సో ఈ రెండు ఎగ్జామ్స్ కూడా మనకు ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ అయితే కండక్ట్ చేస్తారు. సో దీనికి సంబంధించి తొమ్మిదో తేదీ వరకు టైం అయితే ఉంది. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే ఇక్కడ military academy, officers training academy పోస్టులకు సంబంధించి ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణులు అయితే సరిపోతుంది. సో డిగ్రీ అర్హతతోనే ఈ ఎనిమిది వందల యాభై ఏడు ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అప్లై చేసుకొని ట్రై చేయండి. ఇది friends updates. Thank you for watching.